అందరికీ నమస్కారము. గాగిల్లాపూర్లోని అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకు వినోద్ కుమారు, వారి ధర్మపత్ని శ్రావణి గారు వృద్ధులకు ఒకరోజు ఉదయము రెండు కోడిగుడ్లు, ఒక గ్లాసు పాలు, ఇడ్లీ ఏర్పాటు చేశారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి బంధుమిత్రులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని ఆశ్రమంలోని వృద్ధులు దీవించారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మా వృద్ధులు కోరారు.
ఈరోజు శుభాకాంక్షలు.
Thank you.
Happy birthday.
Oh, thank you, thank you.
Happy birthday.
నమస్కారం చేయరు అమ్మమ్మకు, పోదాం.
పోయొస్తాం, సరేనా?
అడుగు, బాగుందని అడుగు.
బాగుందా? బాగుందమ్మా.
వాళ్ళ పుట్టినరోజు.
పట్టుకోండి.
అమ్మగారికి చిన్న సన్మానం, మా స్థాయిలో ఏదో.
తోచిన మందం.
మీ.